హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో అయితే మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉండబోతుంది. ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. ఈ వీడియో చూసిన వెంటనే మీకు నచ్చాయి అనుకుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మనం ఇంట్లో అవసరం ఉన్నవి లేనివి అన్నీ కూడా తెచ్చి ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాం. అలాగే ఎంత శ్రద్ధగా మనం అన్నీ కూడా తెచ్చి ఇంట్లో పెట్టుకుంటామో పాడైపోయినట్టు కూడా అంతే శ్రద్ధగా తీసి బయట పడేయాలండి. అవి ఏంటో ఇప్పుడైతే చూద్దాము. మనకి అన్నీ కలిసి రావట్లేదు కలిసి రావట్లేదు అంటే ఎందువల్ల కూడా ఉండదండి. దీనివల్ల కూడా దీని ప్రభావం కూడా చాలానే ఉంటుంది. అవి ఏంటో ఇప్పుడు మీకోసం అయితే తెలియజేస్తాను. ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. నాకు తెలిసినంత వరకు నేను మీతో షేర్ చేసుకోవడానికే ట్రై చేస్తాను. ఇందులో ఏ ఒక్క విషయం నచ్చినా ప్లీజ్ లైక్ చేస్తారని అనుకుంటున్నాను. చాలామంది కూడా అసలు ఇంట్లో ఉండకూడని వస్తువులు ఏంటి అని ఎవ్వరు కూడా పట్టించుకోరండి. అన్నీ కూడా కొన్ని తెస్తూ ఉంటారు, కొన్ని పాడైపోయినట్టు కూడా తీయరనమాట. అలా కొన్ని వస్తువులు విరిగిపోయిన వస్తువులు, పగిలిపోయినవి, అద్దము ఇంట్లో అస్సలు ఉండకూడదండి. అయితే ఇలాంటి వస్తువులు మన ఇంట్లో ఉంచుకోవడం వల్ల మనకి సమస్యలు రెట్టింపు అవుతాయి కానీ మన సమస్యలు అయితే అస్సలు తగ్గవండి. ఇంట్లో మానసికంగా బాగోకపోవడము, ఇంట్లో చిన్న చిన్న గొడవలు రావటము, చికాకులు ఉండటము, ఇలా అన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే పూజా గదిలో ఉండే దేవుడి పటాలు విరిగినా ఏవైనా పగిలినా అస్సలు ఉంచకూడదు అవి కూడా. అలా కనుక మన పూజ గదిలో ఉంచుకుంటే మాత్రము మీరు పూజ చేసినా కూడా ఆ పూజకి ఎటువంటి పుణ్య ఫలితం అయితే దక్కదండి. ఇంట్లో చాలా నెగిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది. కాబట్టి మన పూజా గదిలో పాతబడిపోయినవి, అలాగే విరిగిపోయినవి విగ్రహాలు ఇలా ఉంటే కనుక ఖచ్చితంగా తీసి పక్కనైతే పెట్టండి. లేదు అంటే ఎక్కడైనా పెడుతూ ఉంటారు కదా, ఎవరు తొక్కని చోట నదిలో కానీ అలా ఏదైనా చెట్టు మొదట్లో కానీ అలా పెడుతూ ఉంటారు. అలాగే మంగళవారం శుక్రవారం రోజుల్లో దేవుడి పటాలను అస్సలు మనము శుభ్రం చేయకూడదు. శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను అయితే శుభ్రం చేసుకోవాలండి. చాలామంది కూడా ఆడవారు ఇప్పుడు ఏంటంటే ఫ్రీగా ఉంటున్నాయి కదా అని చెప్పేసి నైటీలు వేసేసుకొని పూజలు అయితే చేస్తూ ఉంటారు. ఆడవాళ్ళు నైటీలు వేసుకొని పూజ అస్సలు చేయకూడదు. ఎందుకంటే అది మనము ఒక నైటీ వేసేసుకొని అలాగే పూజ చేస్తాం, అది ఏకవస్త్రం అవుతుంది. ఏకవస్త్రంతో పూజలు చేసి అస్సలు అలా ఉండినట్లయితే మన ఇంట్లో అస్సలు ఎటువంటి ఎలా ఉన్నా కూడా అంత నెగిటివ్గా మారిపోతుందండి. నేను నిజంగా చెప్తున్నాను కదా. ఈ నైటీ అలాగే వేసేసుకొని తడి నైటీ అవి కూడా కొందరు నైటీ అనే కాదు బట్టలు కూడా తడిగా ఉంటాయి అన్నమాట. స్నానం చేసి తడి బట్టలతో అలాగే పూజ చేస్తూ ఉంటారండి. అలా కూడా అస్సలు చేయకూడదు. తడి బట్టలతో ఎప్పుడు కూడా పూజ చేయకూడదు. పూజా గదిలో ఉన్న దేవుని విగ్రహాలు ఒకదానికొకటి ఎదురెదురుగా అయితే పెట్టకూడదండి. మనము ఏవైనా పక్కన పక్కన పెట్టుకోవాలి కానీ ఎదురెదురుగా అయితే అస్సలు పెట్టుకోకూడదు. అలాగే వంటగదుల్లో చీపుర్లు పెట్టడము, చెత్త డబ్బాలు పెట్టడము, ఇలాంటివన్నీ కూడా మంచివి కాదండి. మామూలుగా పెళ్ళైన వాళ్ళు స్నానం చేశాక చెప్పాను కదా, తడి చేతులతో తడి బట్టలు వేసుకొని అలాగే స్నానం చేసి వచ్చిన వెంటనే తడి చేతులతో నుదుటిపై బొట్లు పెట్టుకుంటూ ఉంటారండి, కుంకుమ బొట్లు. అలా కూడా చేయకూడదు. చాలామంది కూడా అలా చేస్తూ ఉంటారు. తొందర తొందరగా దీపారాధన చేసేసుకోవాలనే హడావిడిలో ఉండిపోయి తడి బట్టలు అలాగే వేసేసుకొని, తడి బట్టలు అవి ఆరకముందే నీట్గా తుడవక ముందే బట్టలు వేసేసుకొని అలాగే పూజలు చేస్తూ ఉంటారు. అలా అయితే అస్సలు చేయకూడదండి. ఇంకొకటి ఏంటంటే మన ఆడవారికి మంత్లీ నెలసరి అయితే ఖచ్చితంగా పీరియడ్ టైం అనేది ఉంటుందన్నమాట. ఆ టైంలో మొదటి రోజు తలస్నానం ఖచ్చితంగా చేయాలి. ఫస్ట్ ఎప్పుడైతే మనకు పీరియడ్ స్టార్ట్ అవుతుందో అప్పుడు ఖచ్చితంగా తలస్నానం చేసి ఇంట్లోకి అయితే అడుగు పెట్టాలండి. అలాగే నాలుగవ రోజు కూడా తలస్నానం చేయాలి. ఐదవ రోజు కూడా ఖచ్చితంగా తలస్నానం అయితే చేయాలి. ఇలా తలస్నానం చేసినప్పుడు మనకి ఆ పీరియడ్ టైంలో ఏంటంటే నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయాలండి. ఇలా చేస్తే మనకి ఏదైనా జాతకరీత్యా కూడా ఉన్న దోషాలన్నీ కూడా మనకి తొలగిపోతాయండి. ఎప్పుడు ఆ టైంలో మాత్రము 5 రోజులు కూడా పసుపు నీళ్ళతో పసుపు కొద్దిగా వేసుకొని నీళ్ళల్లో ఆ నీళ్ళతో స్నానం చేస్తే చాలా మంచిదండి. మనకి ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అప్పుడు తొలగిపోతుంది అన్నమాట పసుపు నీళ్ళ మీద పడంగానే అలా ఉంటుంది. ఎప్పుడైనా సరే తలస్నానం చేసేటప్పుడైనా పసుపు కొద్దిగా వేసుకొని చేసుకోవచ్చండి, ఏమి కాదు. అలాగే చాలామంది కూడా ఇళ్ళల్లో నీళ్లు కారుతూ అలా ఉంటాయండి. అంటే ట్యాపులు సరిగ్గా ఆఫ్ చేయడం, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పానన్నమాట. నీళ్ళు మన ఇంట్లో ఎలా వృధా అయిపోతూ ఉంటాయో అదే విధంగా మన ఇంట్లో డబ్బు కూడా అలాగే ఖర్చు అయిపోతూ ఉంటుందండి. చాలా ఆర్థికంగా సమస్యలు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది అందరం కూడా. నీళ్ళు కొద్దిగా జాగ్రత్తగా సేవ్ చేయండి. మన ఇంట్లో ప్రతిరోజు ఉదయం కూడా సూర్యకిరణాలు వచ్చేలాగా చూసుకోవాలి. ఎందుకంటే ప్రొద్దున పూట వచ్చే సూర్యకిరణాలు చాలా శక్తివంతమైనవండి. ఈ కిరణాలు పడుతున్న ఇంట్లో డబ్బుకు ఏమాత్రం లోటు ఉండదు. చాలామంది కూడా చెప్తూ ఉంటారన్నమాట, పూజా గదిలో సూర్యకిరణాలు పడుతూ ఉండాలి, ఉదయాన్నే వచ్చే కిరణాలు అని చెప్పేసి. అది మన మంచికే చెప్తారండి. ఏదైనా కూడా ఏది పెద్దవాళ్ళు చెప్పినా అందులో ఖచ్చితంగా మంచి అయితే ఉంటుంది. కానీ మనము గ్రహించమన్నమాట, అంతగా గ్రహించము. ముఖ్యంగా ఇంట్లో పాడైపోయిన గడియారాలు కానీ అస్సలు ఉంచకూడదు. ఒకవేళ మన ఇంట్లో అలా ఉంటే కనుక ఖచ్చితంగా తీసి ఎక్కడైనా పెట్టడము, ఎక్కడైనా అంటే ఎవరు తొక్కని చోట వేయడము అలా చేయండి. అలా కూడా అస్సలు ఉంచుకోవద్దండి. మామూలుగా మనము బెడ్రూమ్లలో అలా 2 మంచాలు అస్సలు ఒకే బెడ్రూమ్లో 2 మంచాలు అయితే ఉండకూడదండి. రూమ్ సపరేట్గా ఉంటే ఒక మంచం ఒక రూమ్లో, ఒక మంచం ఒక రూమ్లో ఉంచుకోవాలన్నమాట. 2 మంచాలను కలిపి అలా అస్సలు ఉండకూడదు ఒకే రూమ్లో.
అలా చేసినట్లయితే మనకి భార్యాభర్తల మధ్యలో కూడా చాలా గొడవలు వస్తాయండి. రెండు మంచాలను కలిపి ఒక పరుపు వేస్తే భార్యాభర్తల మీద ఖచ్చితంగా ఆ ప్రభావం అయితే పడుతుంది. అలాగే అన్యోన్య దాంపత్యం కూడా లోపిస్తుందన్నమాట. మన ఇంట్లో గొడవలు, భార్యాభర్తలు గొడవలు పడడం కానీ ఇలా జరుగుతూ ఉంటుంది. అలా చేసినట్లయితే ఒకే మంచం వేసుకోండి, పెద్దగానే తెచ్చుకోండి. తెచ్చుకుంటే రెండు ఉన్నట్లయితే విడివిడిగా వేరే వేరే రూమ్లో పిల్లలు ఒక చోట పెద్దలు ఒక చోట అలా పడుకోరు కదా, కలిపి అలా వేస్తూ ఉంటారనమాట. అలా వేయకూడదండి. స్నానం చేయకుండా ఇంట్లో ఉన్న బీరువాను తగలడము ఇలా చేస్తూ ఉంటారు అందరూ కూడా. అలాగే పళ్ళు కడుక్కోకుండా అంటే ముఖము నిద్ర లేచిన వెంటనే పాచి ముఖము అలా అద్దంలో చూసుకోవడము అలా చాలామంది కూడా చేస్తూ ఉంటారండి. ఇవన్నీ కూడా ఏంటంటే తెలియకుండానే జరిగిపోతుంటాయి. అన్నీ తెలిసి ఎవరైతే చేయరండి, తెలియకుండానే జరుగుతూ ఉంటాయి చాలా వరకు కూడా. చాలామంది ఆదివారం రోజున జుట్టు కత్తిరించుకోవడము ఇలా చేస్తూ ఉంటారు కదా, అలా అస్సలు చేయకూడదండి. ఆదివారం రోజున జుట్టు కత్తిరించుకోవడం వల్ల ఏదైనా మనకు జాతకరీత్యా అనేక దోషాలు అయితే ఖచ్చితంగా ఏర్పడుతూ ఉంటాయి. ఇలా ఎన్నో విషయాలు ఉన్నాయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేసి పెట్టాను. ఇలాంటివన్నీ కూడా పూజ ఏ విధంగా చేసుకోవాలి, నైవేద్యాలు ఏవి పెట్టాలి, పూలు ఏవి సమర్పించాలి దేవుళ్ళకి అని చెప్పేసి అన్నీ కూడా షేర్ చేశానండి. మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి, ఒకసారి అన్నీ కూడా చెక్ చేసి చూస్తారని అనుకుంటున్నాను. ఇందులో ఏ ఒక్క విషయం ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినా కూడా ప్లీజ్ లైక్ చేస్తారని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇంకొకటి ఏంటంటే ప్రసన్న ఫ్యాషన్ హబ్ అనే ఛానల్ ఇంకొకటి ఉందండి. ఆఫ్లైన్లో శారీస్ అయితే సేల్ చేస్తూ ఉండేదాన్ని, ఇప్పుడు ఆన్లైన్లో కూడా తీసుకువచ్చాను. మీకు ఏ శారీ నచ్చినా కూడా అందులో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ నెంబరు. ఆ నెంబర్కి అయితే సెండ్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను అవైలబిలిటీ చెక్ చేసి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ ఇవన్నీ కూడా వీడియోస్ ఒకసారి ఛానల్ చూడండి. ఎటువంటి నైవేద్యాలు పెట్టాలి, ఎటువంటి పువ్వులు సమర్పించాలి పూజకి, పూజ చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలా చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. ఒకసారి చెక్ చేసి చూస్తారని అనుకుంటున్నాను. శారీస్ కూడా చూడండి, ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. డైలీ వేర్ శారీస్ ఇవన్నీ కూడా ఆఫర్ సేల్లో అయితే పెట్టేశాను, కొన్ని క్లియరెన్స్ సేల్ కూడా పెట్టేశానండి. అన్నీ కూడా చూడండి. ఆ ఛానల్ లింక్ అయితే కిందనే డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే కమెంట్ సెక్షన్లో కమెంట్ కూడా చేస్తానండి. ఈ వీడియో నచ్చినట్టయితే thanks please అంటే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. మరొక మంచి వీడియోతో మేము.